సరిగ్గా సంక్రాంతి సినిమాల రచ్చ జరుగుతున్న సమయం. ఆ టైంలో దిల్ రాజు గారు ఓ ఓపెన్ ఆఫర్ ఇచ్చేశారు. సంక్రాంతికి ఐదు సినిమాలు లైన్లో ఉన్నాయి కాబట్టి వీటిలో ఏ సినిమా అయినా తప్పుకుంటే ఆ సినిమాకు సోలో రిలీజ్ డేట్ దక్కేలా ఛాన్స్ ఇస్తాము. సంక్రాంతి నుంచి తప్పుకున్న సినిమా తర్వాత విడుదలయ్యే రోజు మరే సినిమా కూడా పోటీలో ఉండదు, ఎక్కువ సంఖ్యలో థియేటర్లు దక్కుతాయి అంటూ దిల్ రాజు గారు ఓపెన్ ఆఫర్ ఇచ్చేశారు. గుంటూరు కారం వెనక్కు తగ్గదు, హనుమాన్ కూడా ససేమిరా అంటుంది. వెంకటేష్ సైంధవ్ సినిమాకు, నాగార్జున గారి నా సామిరంగా సినిమాలకు థియేటర్ల ఇష్యూ లేనే లేదు. కానీ Ravi Teja గారి ఈగల్ సినిమా మాత్రం ఆలోచించింది. ఒకటికి ఐదు సినిమాలు పోటీలో ఉన్నాయి, మన సినిమా ఈ నాలుగు సినిమాల మధ్యలో నలిగిపోవడం గ్యారంటీ అనుకున్నారో, ఇప్పటికే బజ్ లేదు, రేపు విడుదలయ్యాక పొరపాటున ఫ్లాప్ టాక్ వస్తే మన్నాడే థియేటర్లలోంచి తీసేస్తారేమో అన్న భయంతోనో మొత్తానికి ఆ ఆఫర్కు ఓకే చెప్పేశారు. సంక్రాంతి బరి నుంచి తప్పిగున్నారు. వాస్తవానికి ఈగల్ సినిమా నిర్మాతలు ఆ నిర్ణయం తీసుకుని చాలా చాలా మంచి పని చేశారు. ఈగల్ సినిమాను కనుక సంక్రాంతికి విడుదల చేసి ఉంటే రెండో రోజు నాటికి ఆ సినిమాను థియేటర్లోంచి తీసేసేవారు. భారీగా ఈ సినిమా నష్టపోయి ఉండేది. కానీ సోలో రిలీజ్ డేట్ తగ్గించుకుని ఫిబ్రవరి నెలలోకి ఈ సినిమాను మార్చుకోవటం వల్ల పోటీగా ఏ సినిమా కూడా లేకుండా పోయింది. యాత్ర టూ సినిమా పోటీగా ఉన్నా కూడా అదేమంత పెద్ద ఇష్యూనే కాదు. అందుకే ఈగల్ సినిమా నిర్మాతలు కూడా ఆ సినిమా విషయంలో పంతానికి పోలేదు. అదే మంచిదైంది కూడా. ఈగల్ సినిమాను ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున విడుదల చేశారు. నిన్నటికి ఈ సినిమా విడుదలయ్యి ఐదు రోజులు పూర్తయింది. మరి ఈ ఐదు రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది ఎంత, అసలు డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి ఎంత, ఇంకా ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సిన అవసరం ఉంది, అలాగే ఫైనల్గా ఈ సినిమాకు నష్టాలు వస్తాయా లేక లాభాల్లోకి వెళ్తుందా అన్నది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈగల్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎంత పెట్టుబడిని ఏరియాల వారీగా పెట్టారు అన్నది చెప్పుకుందాం. ఈగల్ సినిమాకు నైజాం ఏరియాలో ఆరు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఇక సీడెడ్ జిల్లాల్లో ఈ సినిమాను రెండు కోట్ల యాభై లక్షల రూపాయలకు పెట్టి డిస్ట్రిబ్యూటర్లు కొంటే, రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి ఈ సినిమాను ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టి డిస్ట్రిబ్యూటర్లు కొన్నారు. మొత్తం మీద ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదిహేడు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈగల్ సినిమాకు రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టగా, ఓవర్సీస్లో ఈ సినిమాకు మరో రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు ఇరవై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ఇరవై రెండు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. అయితే ఈ సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక రెండో రోజు నాడు మూడు కోట్ల నలభై మూడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక మూడో రోజు ఆదివారం నాడు మూడు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. సో మొదటి వీకెండ్ నాటికి కాస్త పర్లేదు అనే స్థాయిలోనే ఈ సినిమాకు కలెక్షన్లు వచ్చాయి. కానీ సోమవారం నుంచి మాత్రం ఈ సినిమాకు కలెక్షన్లు మరీ దారుణంగా తయారయ్యాయి. సోమవారం నాలుగో రోజు నాడు ఈ సినిమాకు ఒక కోటి పదమూడు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఐదో రోజు మంగళవారం నాడు ఈ సినిమాకు కేవలం అరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇది ఈగల్ సినిమాకు ఏ రోజు ఎంత వచ్చింది అన్న దానికి సంబంధించిన లెక్కలు. ఇక ఏరియాల వారీగా ఈగల్ సినిమా కలెక్షన్లను ఓ లుక్కేస్తే, నైజాం ఏరియాలో ఈగల్ సినిమాకు ఐదు రోజుల్లో నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయల కలెక్షన్ రాగా, రాయలసీమ జిల్లాలో ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు ఐదు రోజుల్లో ఈగల్ సినిమాకు వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో ఈగల్ సినిమాకు ఐదు రోజుల్లో ఒక కోటి నలభై తొమ్మిది లక్షలు, తూర్పుగోదావరి జిల్లాలో తొంభై ఆరు లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో యాభై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక గుంటూరులో తొంభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్ లాగా కృష్ణా జిల్లాలో ఐదు రోజుల్లో ఈగల్ సినిమాకు అరవై రెండు లక్షలు, నెల్లూరులో నలభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు మొత్తం మీద ఐదు రోజుల్లో ఈగల్ సినిమాకు వచ్చాయి. ఓవరాల్గా ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు ఐదు రోజుల్లో అక్షరాల పదకొండు కోట్ల పదమూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా పంతొమ్మిది కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా ఐదు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈగల్ సినిమాకు ఐదు రోజుల్లో ఒక కోటి పది లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఓవర్సీస్లో మరో ఒక కోటి ముప్పై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద ఈగల్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కలిపి ఐదు రోజుల్లో పదమూడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే ఇరవై నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా ఐదు రోజుల్లో కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ఇరవై రెండు కోట్ల రూపాయలు వస్తే డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళినట్టు లెక్క. అయితే ఈ సినిమాకు ఐదు రోజుల్లో పదమూడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు ఎనిమిది కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ప్రస్తుతం ఈ సినిమాకు ప్రతిరోజు యాభై లక్షల నుంచి అరవై లక్షల రూపాయల లోపు కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. రేపటి నుంచి మళ్ళీ కొత్త సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. సో ఖచ్చితంగా ఈగల్ సినిమాకు కలెక్షన్లు ఇంకాస్త తగ్గుతాయి. సో ఈ లెక్కను చూసుకున్న ఈగల్ సినిమాకు లాంగ్ రన్లో మరో మూడు కోట్లకు పైగానే కలెక్షన్లు వస్తాయని అనుకున్నా ఫైనల్గా ఐదు నుంచి నాలుగు కోట్ల రూపాయల లోపు నష్టం అయితే ఈ సినిమాకు వచ్చే ఛాన్సులు ఖచ్చితంగా ఉన్నాయి. వాస్తవానికి ఈ సినిమా సంక్రాంతికి కనుక రిలీజ్ అయ్యి ఉంటే గుంటూరు కారం, హనుమాన్, నా సామిరంగా, సైంధవ్ సినిమాల మధ్య నలిగిపోయి ఉండేది. ఇంతకంటే భారీ నష్టాలు ఈ సినిమాకు వచ్చి ఉండేవి. ఆనాడు తెలివిగా తీసుకున్న ఒక్క నిర్ణయంతో ఈగల్ సినిమా నిర్మాతలు అతి తక్కువ నష్టాలతో బయటపడబోతున్నారు. అదృష్టం కలిసి వస్తే ఈ మాత్రం నష్టం కూడా లేకపోవచ్చు. చూడాలి మరి Ravi Teja సినిమా ఎంత తక్కువ నష్టాలతో బయటపడుతుందో అన్నది. ఇదండి ఈగల్ సినిమా ఐదు రోజుల కలెక్షన్ల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.